సార్, ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీలో బీజేపీ కైవసం చేసుకుంది సార్. అక్కడ చూస్తూ ఉన్నాం ఎలక్షన్స్ రిజల్ట్స్ లో బీజేపీ దాదాపు 40కి పైగా ఓట్ల అంటే సీట్ల మెజారిటీ అయితే కనిపిస్తుంది. ఇక ఆల్మోస్ట్ ఆ ఓటమి దిశగా పయనిస్తుంది సార్. అసలు మన ఢిల్లీలో ఏం జరిగింది, బీజేపీ విజయానికి గల కారణాలు ఏంటి, ఆప్ ఓటమి గల కారణాలు ఏంటి, మరి ఫలితాలపైన మీ ఒపీనియన్ సార్?
కేజ్రీవాల్ కూడా ఓటమి దిశగా వెళ్ళిపోయాడు అనేది ఇప్పుడు Latest news.
అవును.
అంటే ప్రధానమైనటువంటి చర్చ ఎక్కడ జరుగుతుందంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది వర్కౌట్ అయింది బీజేపీకి అనేది ఒక మాట వినిపిస్తోంది. రెండోది, ఈ అభిప్రాయానికి బలం చేకూర్చిన వాడు కూడా కేజ్రీవాలే అనేది ఒక అభిప్రాయం.
ఓకే.
కేజ్రీవాల్ ఏమన్నాడంటే, నేను ఏ పని చేయాలన్నా కేంద్రం అడ్డుకుంటోంది, నన్ను కట్టడి చేస్తోంది, కంట్రోల్లో పెడుతోంది. అసలు చిన్న అంటే ఒక లోకల్ అధికారిని ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా నాకు అవకాశం లేకుండా చేస్తున్నారు. నా చేతులు కాళ్ళు కట్టేసి నన్ను నేను ఏదైతే మీకు సేవ చేయాలనుకున్నానో అది చేయనివ్వకుండా చేస్తున్నారు అని ఆయన ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి అన్ని ఉపన్యాసాల్లోనూ దీన్ని ప్రధానాంశంగా మాట్లాడాడు. వాళ్ళు చేస్తున్నటువంటి డబుల్ ఇంజన్ సర్కార్ అనేటువంటి ప్రచారానికి ఈయన నన్ను కట్టడి చేస్తున్నారు అనే ప్రచారం జోడై ఓటర్స్లో ఎందుకు ఇతన్ని ఎన్నుకుని మనం ఇబ్బంది పడటం, వాళ్ళు చెప్పినట్టుగా డబుల్ ఇంజన్ సర్కార్కి వెళ్ళిపోతే మనకి కొన్ని పనులు అవుతాయి కదా అనేది, ముఖ్యంగా యమునా నది ప్రక్షాళనలు, అలాగే మంచినీటి సమస్య, ఇలాంటివి కొన్ని కీలకమైన గొడవలు ఉన్నాయి అక్కడ. సో ఇవన్నీ కూడా వాళ్ళకి నాయకత్వం అప్పచెప్తాయి, వాళ్ళకి అధికారం అప్పచెప్తాయి, డెఫినెట్గా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అనే మూడ్లో ఓటర్ టర్న్ అయ్యాడు అనేది, అంటే బీజేపీ చేసిన ప్రచారానికి ఆమ్ ఆద్మీ కూడా తోడ్పడింది అనే అభిప్రాయం కూడా ఇప్పుడు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. ఇది ఓటమికి కారణమా? దీనికంటే ముందే ఇది అసలు డిజైన్డ్ గెలుపు అనేటువంటిది నా అభిప్రాయం. డిజైన్డ్ గెలుపు అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి ఢిల్లీ మనం కైవసం చేసుకోవాలి అని చెప్పి వాళ్ళు ప్రోగ్రామ్ సార్ట్అవుట్ చేయటంతో పాటు ఏ ఏరియాలో ఏ ఓటర్స్ అధికంగా ఉన్నారు అనేది కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేసి అక్కడ ఆ ఓటర్స్ని తమ వైపుకు డైవర్ట్ చేయడానికి ఏం చేయాలో ఆ కసరత్తులన్నీ చేశారు. ఈ ఎలక్షనీరింగ్ అనేది బాగా వర్కౌట్ అయింది బీజేపీకి.
ఓకే.
దాంతోపాటు కేజ్రీవాల్ అరెస్టు ఉపయోగపడుతుందేమో, సింపతి ఓటు గెయిన్ అవుతుందేమో అని అనుకున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు బలంగా ఉన్నప్పుడు చంద్రబాబును అరెస్ట్ చేస్తే అది ఫలితం కనిపించింది. ఇక్కడ ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు కేజ్రీవాల్, అంటే అన్ని అరెస్టులు ఉపయోగపడవు.
అరెస్ట్ అయ్యాను కాబట్టి తిరిగి గెలుస్తాను అనేది భ్రమ. ఈయన ప్రభుత్వంలో ఉన్నాడు, ఈయన మీద ఆల్రెడీ వ్యతిరేక ఓటు పోగుబడి ఉంది. ఆ పోగుబడినటువంటి ఓటు ఈ సింపతితో పక్కకు జరుగుతుంది అనుకున్నారు వాళ్ళు, ఆప్ వాళ్ళు. అది జరగలేదు. అది జరగకపోవడానికి కారణం ఏంటంటే, ఏ అవినీతికి వ్యతిరేకంగా అయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఏర్పడిందో అదే అవినీతి మరక అంటించి దాన్ని జైలుకు పంపించడం జరిగింది. ఇది చాలా సక్సెస్ఫుల్గా స్కీమ్ చేశారు బీజేపీ వాళ్ళు. ఈ స్కీమింగ్లో భాగంగా వాళ్ళకి ఈ అరెస్టు తాలూకా సింపతి దక్కలేదు. దక్కకపోవడం, పైగా ఇద్దరి మీద, ఇప్పుడు కేజ్రీవాల్ ఒకడే కాదు, కేజ్రీవాల్ తర్వాత ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి వాళ్ళు కూడా దెబ్బతిన్నారు ఈ ఎన్నికల్లో.
అవును, ఆతీష్.
ఇది ప్రధానంగా గమనించాల్సినటువంటి విషయం. ఇందులో యాంత్రిక తాంత్రికత రెండింటినీ ఉపయోగించారు. కేవలం తాంత్రికత మాత్రమే కాదు, విస్పరింగ్ క్యాంపెయిన్ చాలా బలంగా చేసింది బీజేపీ. విస్పరింగ్ క్యాంపెయిన్ అంటే గుసగుసల ప్రచారం, ప్రతి చెవిన ప్రతి మెదడులోకి ఆమ్ ఆద్మీ పార్టీ బయటకి చెప్తోంది వేరు, లోపల చేస్తోంది వేరు, వాళ్ళు అవినీతి పరులు అనే విషయాన్ని బాగా ఇంజెక్ట్ చేయగలిగింది. దాంతోపాటు మీ రోజువారీ సమస్యల పరిష్కారానికి డబుల్ ఇంజన్ సర్కార్ అయితే మాత్రమే పరిష్కారాలు దొరుకుతాయి తప్ప మీరు ఇక్కడ ఒక ప్రభుత్వాన్ని అక్కడ ఒక ప్రభుత్వాన్ని ఉంటే కుదరదు. అంటే వీళ్ళ నినాదం ఒకటి ఉంది ఆల్రెడీ, ఒకే దేశం ఒకే ఎన్నిక అనే నినాదం. మరి దాని కొనసాగింపు భాగంగా ఒకే దేశం ఒకే పార్టీ అనే వైపుగా కూడా లాక్కెళ్ళిపోతున్నారు. ఈ లాక్కెళ్ళిపోయేటువంటి ప్రయత్నం చాలా చోట్ల చాలా బలంగా చేస్తోంది భారతీయ జనతా పార్టీ. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల కంటే కొంచెం ఓట్ పెరిగింది కానీ, ఓట్ పర్సంటేజ్ పెరిగింది కానీ వాళ్ళు ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఖాతా ఓపెన్ చేయలేదు. గెలిచే అవకాశాలు పెద్దగా కనిపించట్లేదు, మ్యాక్సిమం 1-2. నిజానికి వాళ్ళు ఢిల్లీని పరిపాలించినటువంటి పార్టీ అది. షీలా దీక్షిత్ గారు సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి ప్రాంతంలో వీళ్ళు కనీసం ఒక సీటు కూడా గెలుచుకోవడానికి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఇది నిజంగా కాంగ్రెస్ వైఫల్యమా లేకపోతే ఈ డిజైన్లో భాగంగా కాంగ్రెస్ని పక్కకు తొక్కారా అనేది ఒకటి చూడాలి. కేజ్రీవాల్ కొంతవరకు తన ప్రభావాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేశాడు. ప్రస్తుతానికైతే 22 దాటారు వాళ్ళు, 22 దాటారు. మొత్తం 70లో 39 వస్తే సరిపోతుంది, 36 వచ్చినా చాలు. బీజేపీ ఆల్రెడీ 40 దాటేసింది. సో వాళ్ళు దాదాపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటానికి అర్హమైనటువంటి మెజారిటీ అయితే సాధించేశారు. కేజ్రీవాల్ కష్టం, అంటే దాదాపు ఇంకా సగం గెలవాలి, అన్ని సీట్లు లేవు అక్కడ. కాబట్టి కేజ్రీవాల్ ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి అయితే ఇప్పటికి లేదు, అయిపోయింది. దీని నుంచి ఢిల్లీ ఎలక్షన్ తర్వాత జరగబోయే పరిణామాలు ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీని చంపేస్తుంది బీజేపీ అనే ప్రచారం ఒకటి జరుగుతోంది. చాలా ఛానల్స్లో చాలామంది విశ్లేషకులు అది మాట్లాడుతున్నారు. కానీ బీజేపీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని చేయదు. ఆమ్ ఆద్మీ పార్టీని అలా ఉంచి కంట్రోల్లో ఉంచుకుని అది దాన్ని రాజకీయ క్రీడలో ఎక్కడ అవసరమో అక్కడ వాడుతూ ప్రధాన ప్రత్యర్థిని పూర్తి స్థాయిలో పక్కకి గెంటేయటానికి, ఆటలో నుంచి కాంగ్రెస్ పార్టీని పక్కకి గెంటడానికి అవసరమైనటువంటి శక్తులన్నింటినీ తన వెనక తన కంట్రోల్లో పెట్టుకునేటువంటి ఒక రాజకీయ క్రీడ ఆడుతోంది బీజేపీ. అందులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీని తన కంట్రోల్లోకి తీసుకునేటువంటి ప్రయత్నం మొదలవుతుంది. ఇది ముందు నుంచి అనుకుంటున్నది. ఢిల్లీ ఎన్నికలని ఆషామాషిగా తీసుకోదు కేంద్ర ప్రభుత్వం, చాలా కాన్షియస్గా సీరియస్గా ఉన్నారు. పర్టికులర్గా ముస్లిం ఓటర్లు పాపులేషన్ బాగా ఉన్నటువంటి నియోజకవర్గాలు 6-7 ఉన్నాయి అక్కడ. ఈ నియోజకవర్గాల్లో అంటే మెజారిటీ ముస్లిం ఓటర్సే. ఆ ఏరియాలో కూడా వీళ్ళకి అద్భుతమైన సపోర్ట్ దొరికింది భారతీయ జనతా పార్టీ. అంటే మైనారిటీలను కూడా కంట్రోల్లోకి తీసుకోగలిగారు వాళ్ళు. ఆ కంట్రోల్లోకి తీసుకురాగలగటానికి వాళ్ళు రకరకాల శక్తుల్ని వాడారు. అందులో అనేక ముస్లిం గ్రూపుల్ని ఆల్రెడీ వీళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారు. గతంలో ఎంఐఎంను కూడా వాళ్ళు గైడ్ చేసి అవసరమైన చోట కాంగ్రెస్ని దెబ్బ కొట్టడానికి ఎంఐఎంను వాడినటువంటి సందర్భాలు కూడా మనకు తెలుసు. కర్ణాటక ఎన్నికల దగ్గర నుంచి మొదలు పెడితే చాలా ఎన్నికల్లో ఈ క్రీడ ఆడారు వాళ్ళు. ఇలా ముస్లిం సామాజిక వర్గాన్ని తన కంట్రోల్లోకి తీసుకోవడానికి అవసరమైన శక్తుల్ని మోహరించి అక్కడ కూడా వాళ్ళు విజయ పతాకాన్ని ఎగరవేయగలిగారు.
ఓకే.